Hello friends, welcome to ELIP Property. Friends, మన మదీనాగూడ చందానగర్ లొకేషన్లో ఉన్న అపర్ణ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ దగ్గర మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇండిపెండెంట్ అపార్ట్మెంట్ బిల్డింగ్లో మనకి independent floor three B H K flat అనేది Ready to Occupy కండిషన్లో సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్ బిల్డింగ్లోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ అండి. జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ లెవెల్ అంతా మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ అపార్ట్మెంట్ బ్లాక్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. అండ్ ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు డెడ్ ఎండ్లో ఉండడం వల్ల మనకు మెయిన్ రోడ్ ఫేసింగ్లో ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది సెమీగేటెడ్ అమ్యూనిటీస్ తోటి ఈ అపార్ట్మెంట్ అనేది డెవలప్ చేశారు. ఈచ్ ఫ్లోర్కి ఇండిపెండెంట్గా మనకు ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ ఈ అపార్ట్మెంట్ బిల్డింగ్లో ఫోర్ ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. అందుట్లో మనకు ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో మనకు త్రీ బిహెచ్కే యూనిట్స్ అనేవి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అవైలబుల్ ఉంది. మెయింటెనెన్స్కి సంబంధించి వాచ్మెన్ రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. Lift facility and power backup facility కూడా అవైలబుల్ ఉంది. డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేశారు పవర్ బ్యాకప్కి. Municipal water connection, bore water facility రెండు అవైలబుల్ ఉన్నాయండి. గ్రౌండ్ లెవెల్ సంబంధించి మనకు పార్కింగ్, ఎలివేటరు, స్టేర్స్ ఎవ్రీథింగ్ అంతా మీకు వీడియోలో కవర్ చేసిన తర్వాత మనకు ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బిహెచ్కేకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియో కంటిన్యూషన్లో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మదీనాగూడ, అల్విన్ ఎక్స్ రోడ్డు, చందానగర్, మనకు బందం కొమ్ము, అపర్ణ గేటెడ్ కమ్యూనిటీకి నియర్ బై లొకేషన్లో మనకు చందానగర్ లొకేషన్లో independent floor three B H K flat కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ టోటల్ అపార్ట్మెంట్ మనకు టూ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. హండ్రెడ్ పర్సెంట్ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయింది. మనకు Ready to Occupy కండిషన్లో ఉంది. అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగే. అండ్ ఇందులో మనకు ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ కూడా నార్త్ ఫేసింగే అండి. కార్నర్ ప్లాట్ అవ్వడం వల్ల మనకు త్రీ సైడ్ ఓపెన్ స్పేస్ ఉంది. అందువల్ల వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. పూజా గదికి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి ఫ్లాట్ కండిషన్ అయితే రెడీగా ఉంది. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు నైన్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అండి. పంతొమ్మిది వందల స్క్వేర్ ఫీటు బిల్ట్ ఏరియా వచ్చేసి త్రీ బెడ్రూమ్స్కి త్రీ వాష్రూమ్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అందులో మనకు టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సపరేట్గా మనకు పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు హుడా లేఅవుట్లో లొకేట్ అయ్యి ఉందండి.
మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేయడం వల్ల ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఈ సిట్అవుట్ బాల్కనీ డైనింగ్ స్పేస్ దగ్గర అక్కడ నుంచి మనకు కామన్ వాష్రూమ్కి యాక్సెస్ ఇచ్చారండి. కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ ఉంది. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. బాల్కనీ నుంచి వాష్రూమ్కి యాక్సెస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లోరింగ్ అంతా మనకు గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ అనేది అవైలబుల్ ఉంది. వాష్రూమ్ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు standalone apartments, independent houses, semi gated communities locate అయి ఉన్నాయి. ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు చందానగర్లో ఉన్న అపర్ణాకు సంబంధించిన ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ ఏదైతే ఉందో దానికి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయి ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈచ్ ఫ్లోర్లో ఏదైతే త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఉందో ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా ల్యాండ్ షేర్ వచ్చేసి sixty three square yards provide చేస్తున్నారండి. ఓసీ రిసీవ్ అయింది. అండ్ అపార్ట్మెంట్ బ్లాక్కి మనకు Municipal Water connection అనేది ప్రొవైడ్ చేశారు. ఆల్రెడీ మనకు టూ బ్లాక్స్ టూ ఫ్లాట్స్లో రెసిడెన్స్ అనేది ఆల్రెడీ స్టే చేస్తున్నారండి. ఈ థర్డ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. కామన్ వాష్రూమ్ అనేది ఇండియన్ ఆప్షన్ ఇచ్చారు. అండ్ మనకు బాల్కనీ స్పేస్లో విండోస్ దగ్గర మనకు Safety grills అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి రెడ్ బ్రికే అండి. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అనేది రెడ్ బ్రికే యూజ్ చేశారు. కారిడార్ స్పేసు, అప్రోచ్ రోడ్ వచ్చేసి సీసీ రోడ్ కనెక్టివిటీ ఉంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో మిస్ అయితే డిస్క్రిప్షన్లో మాత్రం క్లియర్గా ప్రొవైడ్ చేస్తానండి టెక్స్ట్ ఫార్మాట్లో. ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే అక్కడ మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.